సో hi friends, sorry అండి, నేను నిన్న న్యూస్ అప్డేట్ చేయలేదు కదా. కారణం ఏంటంటే నేను పాలకొల్లు ఒక ఫైనాన్స్ కంపెనీ మీటింగ్కి వెళ్ళానండి. ఈ ఫైనాన్స్ కంపెనీలో నాకు సన్మానం జరిగింది. నేను పార్ట్ టైమ్గా ఫైనాన్స్ కంపెనీలో వర్క్ కూడా చేసుకుంటున్నాను. సో ఇదేంటంటే మనం ఏం జాబ్ చేయమందులో అదొక నెట్వర్క్ మార్కెటింగ్ అనమాట. ఈ కంపెనీలో 2200 నుండి అప్ టు 10 లక్షల వరకు వడ్డీ లేకుండా లోన్లు ఇస్తారు. బైనరీ ఇన్కమ్ కూడా వస్తుంది. సో చాలామంది నన్ను ఫాలో అయ్యే కొంతమంది చాలామంది కూడా ఎంతో జాయిన్ చేశాను. అందరికీ కూడా లోన్లు వచ్చేసాయి ఆల్రెడీ. సో అందువల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చేప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చి 11:30 12 అయిపోయింది. ఆ టైంలో న్యూస్ రాస్తాం, అప్డేట్ చేస్తామని చెప్పి నేను బతికించి పడుకుండిపోయాను. సో నేను న్యూస్ కూడా ఈరోజు కవర్ చేస్తాను. So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 3వ తారీఖు 4వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే గవర్నమెంట్ డిక్లేర్ చేసిందండి. సో థర్స్డే హాలిడే, గవర్నమెంట్ సెక్టర్లో రేపు హాలిడే అనమాట. కారణం ఏంటంటే రేపు మనకి ఎలక్షన్ ఉంది కాబట్టి. సో ఎలక్షన్ నిమిత్తం గవర్నమెంట్ సెక్టర్లో హాలిడే ఇచ్చారు. ఓకే, తర్వాత సాహెల్ మెటా ప్లాట్ఫామ్ ద్వారా ముందస్తు అపాయింట్మెంట్ బుక్ చేసుకునే ఈ బయోమెట్రిక్ కోసం వెళ్ళాలి. లేదంటే అక్కడ క్రౌడ్ ఎక్కువ అవుతుంది, అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మస్ట్ అండ్ షుడ్గా అపాయింట్మెంట్తో వెళ్ళాలి. అపాయింట్మెంట్ లేకపోతే అలౌ చేయట్లేదు. ఓకే, నెక్స్ట్ ఏప్రిల్ 9 నుండి 14వ తారీఖు వరకు మనకి ఈద్ సెలవులు ప్రకటించారు మనకి ఒమన్లో. నెక్స్ట్ సెంట్రల్ బ్యాంక్ వారు అన్ని రకాల కమర్షియల్ ప్లేసెస్లో ఏటీఎమ్స్ అరేంజ్ చేస్తున్నారండి. ఇది మనకి ఈద్ రోజున మనకి ఈద్ సెలవుల్లో ఈ మనీ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మనీ విత్డ్రా చేస్తారు కాబట్టి ప్రతి కమర్షియల్ సెంటర్లో ఏటీఎమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. జహరాలో కూడా బిఎల్ఎస్ సెంటర్స్ ఒకటి ఓపెన్ చేశారు. అయితే ఇప్పుడు జహరాలో ఉన్న వాళ్ళు ఈ పాస్పోర్ట్ సంబంధించిన పనులు, ఎటువంటి పనులు కావాలన్నా ఇటు సిటీ రావాల్సిన అవసరం లేదు, జహరా నుండి చేయించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో హెచ్ఆర్ మినిస్ట్రీ వారు అనౌన్స్ చేశారు, శాలరీ పెరుగుతాయి, 6% శాలరీస్ పెరుగుతాయి. ఆయిల్ ఫీల్డ్లో ఉండే స్కిల్ లేబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 6% శాలరీస్ పెరుగుతాయని చెప్పి తెలియజేశారు. సో ఇంకా అయితే బోనస్లు కూడా వస్తాయని కూడా తెలియజేశారు. తర్వాత ఈ ఒక కమర్షియల్ ఫ్రాడ్ చేసిన ఒక సౌదీ వ్యక్తికి, సారీ ఇద్దరు సౌదీస్కి ఒక ఎక్స్పర్ట్కి ఫైన్ విధించారండి. 5 లక్షల రియాల వరకు ఫైన్ విధించారు. కమర్షియల్ ఫ్రాడ్ చేశారనమాట. కొంచెం మనీ విషయంలో అవకతవకలు చేశారు. సో నెక్స్ట్ మిస్ యూనివర్స్ పోటీస్కి, ప్రపంచ అందగత్తెల పోటీస్లో మనకు సౌదీ పాల్గొందాం అని అనుకున్నాం కదా, ఒక అమ్మాయిని కూడా ఫోటోలో డిస్ప్లే చేస్తాను, ఇది ఏ అమ్మాయి. అయితే ఇప్పుడు సౌదీ గవర్నమెంట్ తెలియజేసింది ఈ న్యూస్ నిజం కాదని ఖండించేసింది అనమాట. సో సౌదీ నుండి అందగత్తెలు ఎవరు లేరు, ఆ రెండు పోటీలు వెళ్ళట్లేదని చెప్పి. సో సడన్గా మొత్తం గేమ్ చేంజ్ అయిపోయింది. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్ మెరీనాలో ఒక బోట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఏప్రిల్ 9 నుండి ఏప్రిల్ 12 వరకు ఈ సెలవులు, మన ఈద్ ఆల్ఫిత్ర్ సెలవులు అనౌన్స్ చేశారు. మొత్తం 9 రోజులు సెలవులు వస్తాయన్నమాట. ఈ సండే ఇవన్నీ కలుపుకొని ప్రైవేట్ సెక్టర్లో, మన గవర్నమెంట్ సెక్టర్లో కలిపి. నెక్స్ట్ 2040 కల్లా ప్రపంచంలో అత్యుత్తమ సిటీ అంటూ ఉంది అంటే దుబాయ్ సిటీని అంట, అతి డెవలప్ కలిగిన సిటీ. నెక్స్ట్ స్కూల్స్లో ఫీజు పెరిగాయి, స్కూల్ యొక్క ఫీజులు పెరిగాయి.
అయితే కానీ తల్లిదండ్రుల యొక్క పేరెంట్స్ యొక్క శాలరీస్ పెరగలేదని చెప్పి యూఏఈలో ఉన్న తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్, ఇప్పుడు దుబాయ్ సైడు ట్రాన్స్పోర్ట్ యొక్క బస్సెస్ పెరుగుతున్నాయి, బస్ స్టేషన్స్ కూడా పెరుగుతున్నాయి. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వరల్డ్ సెంట్రల్ కిచెన్ అని చెప్పి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి గాజాలో ఉన్న వారికి ఇఫ్తార్ మీల్స్ అయి పంచిపెడుతున్నారు వామన్ తరపు నుండి. సో కొత్తగా కేబుల్ కార్ యొక్క బిడ్లు దాఖలు చేశారండి. ఈ యొక్క కేబుల్ కార్ సంబంధించిన ఉంటుంది కానీ టూరిజం కోసం బిడ్ దాఖలు చేశారు వామన్లో. నెక్స్ట్ ఇయర్లీ మిలియన్ మిలియన్ రియల్ కొలిది ఫుడ్ వేస్ట్ అయిపోతుందంటే వామన్లో. సో చాలామంది చూడండి పెళ్ళికి, ఫంక్షన్లకి, నెక్స్ట్ నార్మల్ కూడా తినే చోట ఈ మజ్బూస్ రైస్ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తింటారు, మిగిలినంత వదిలేస్తారు వామనీస్. సో ఇలాగా ఇయర్లీ ఫుడ్ ఎక్కువ వేస్ట్ అయిపోతుందంటే వామన్లో. బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ముర్రా గవర్నరేట్లో ఈ రమదాన్ స్పెషల్ సెలబ్రేషన్ జరుగుతున్నాయండి. అధికంగా చాలామంది పీపుల్ కూడా ఇందులో పాల్గొంటున్నారు. వీడియో కూడా మీరు చూసుకోవచ్చు. చాలా లార్జ్ క్వాంటిటీ ఆఫ్ పీపుల్ ఇందులో పాల్గొంటున్నారు. నెక్స్ట్ ఇద్దరు రూమ్మేట్స్ మధ్య గొడవ జరిగింది. కేవలం కరెంట్ బిల్లు కట్టడం కోసం ఇద్దరు రూమ్మేట్స్ మధ్య గొడవ జరిగింది. అందులో ఒక అతను సేల్స్ మ్యాన్ అనమాట. సో ఆపోజిట్ వ్యక్తి పైన కత్తితో దాడి చేశాడు, అది కోసం ఇక్కడ తెగిపోయింది అనమాట. ఆ సేల్స్ మ్యాన్ అరెస్ట్ చేశారు. నెక్స్ట్ పబ్లిక్ పార్క్స్, ఇప్పుడు బెహ్రెన్ యొక్క పబ్లిక్ పార్క్స్లో కూడా కెఫేస్ని, ఈ కాఫెటేరియా కెఫేస్ని ఏర్పాటు చేయనున్నారు. వాటికి పర్మిషన్ కూడా ఇచ్చేశారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖత్తర్లో అతిపెద్ద స్కామ్ అంటూ ఉందంటే బెగ్గింగ్ స్కామ్ అనమాట. సో నేను పేదోడిని, నాకు సాయం చేయండి, అనా మస్కిన్ సోయా ముసాదానా అని చెప్పి, ఏబీ ఫ్లూస్ అని చెప్పి చాలామంది మిత్రులు ఈ బెగ్గింగ్నే ప్రొఫెషన్గా చేసుకుని జీతాలు తీసుకుని మరి బెగ్గింగ్ చేస్తున్నారు. సో ఎవరైనా మీకు తెలిసిన ఎవరైనా బెగ్గింగ్ చేస్తూ చూసారంటే కనుక డిస్ప్లే నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో మిత్రాస్ 2 యాప్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. పెద్ద స్కామ్ అండి. మన కంటికి కనిపించే వాళ్ళందరూ పేదవాళ్ళు కాదు, వాళ్ళు శాలరీలు తీసుకుని మరీ అడుక్కుంటున్నారు ఖత్తర్లో. ఇది చాలా బాగా వైరల్ అవుతుంది న్యూస్, బెగ్గింగ్ స్కామ్ ఖత్తర్లో. ఓకే, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అల్గోర్ఫా బస్ స్టేషన్లో ఎలక్ట్రికల్ ఛార్జెస్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎలక్ట్రికల్ బస్సెస్ వస్తున్నాయి కదా, సో ఎలక్ట్రికల్ బస్సెస్ అని ఛార్జ్ చేయడానికి ఎలక్ట్రికల్ యొక్క ఛార్జెస్ ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత ఖత్తర్ ఇప్పుడు ప్రొఫెషనల్ వీసాని అనౌన్స్ చేస్తుంది. అంటే 5 సంవత్సరాల ప్రొఫెషనల్ వీసా, ప్రొఫెషనల్ వర్క్లో వెళ్తే కనుక అటువంటి వారికి 5 సంవత్సరాల ప్రొఫెషనల్ వీసా ఇస్తారు. ఎన్నిసార్లు ఎగ్జిట్ రీఎంటర్ అయినా అవ్వచ్చు. ఓకే, తర్వాత ఖతారీ వాళ్ళు, ఖతార్లో ఖతారీ వాళ్ళు ఈ లాస్ట్ ఇయర్ టూరిజం అంటే విదేశాలు తిరుగుతుంటారు కదా, ఖతారీ వాళ్ళు ఓన్లీ విదేశాలు తిరగడానికి 60 బిలియన్ రియల్ ఖర్చు పెట్టారనండి. ఖతారీ వాళ్ళు విదేశాలు తిరగడానికి 60 బిలియన్ రియల్ ఖర్చు పెట్టారో చూడండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు. తర్వాత Baladi express company, Baladi express company ఖతార్లో ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తుందా తెలియచేయండి. కొందరు మిత్రులకి ఈ కంపెనీలో జాబ్స్ వచ్చాయంట. ఓకే బ్రో, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో రేపు తెలంగాణ మిత్రులకి ఒక గుడ్ న్యూస్ లాంటి ఒక వార్త వచ్చిందండి, రేపటి వీడియో తెలియజేస్తాను. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.